హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ కార్తీక మాసంలో జరుపుకునే పూజ ఛట్ పూజ ఛట్ పూజను దల్ చట్ ఛతి సూర్య షష్ఠి అని కూడా అంటారు మన ప్రాచీన పండుగల్లో ఛట్ పూజ ఒకటి భూమి మీద తమకు మనుగడ కల్పిస్తున్న సూర్య భగవానుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఆయుర ఆరోగ్య ఆనందాలను ప్రసాదించమని ప్రార్థిస్తారు సూర్యుని ఆరాధించడం వల్ల కుష్టు వంటి దీర్ఘకాలిక వ్యాధులు కూడా నయమవుతాయని నమ్ముతారు తాము తమ కుటుంబ సభ్యులు బంధుమిత్రులు అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటారు మన దేశంలో ఉత్తరాదిన ఈ చట్ పూజ ఎక్కువగా జరుపుకుంటారు పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి చట్ పూజ కార్తీక మాసం శుక్ల షష్ఠి నాడు జరుపుకుంటారు షష్ఠి నాడు జరుపుకునే పండుగ సూర్యుని ఆరాధించే పండుగ కనుక సూర్య షష్ఠి అంటారు కొందరు ఈ చట్ పూజను కార్తీక షష్టికి రెండు రోజులు మొదలుపెట్టి రెండు రోజుల తర్వాత వరకు అంటే నాలుగు రోజుల పాటు జరుపుకుంటారు పవిత్ర నదిలో పుణ్యస్నానం చేస్తారు నీటిలో వీలైనంత ఎక్కువసేపు నిలబడి సూర్య భగవాను ఆరాధిస్తారు దీపాలు వెలిగిస్తారు పండ్లు ఫలాలు ప్రసాదంగా సమర్పిస్తారు చట్ పూజ చేసేవారు ఉపవాసం ఉంటారు కొందరైతే దీక్ష భూమి ముప్పై ఆరు గంటల పాటు కనీసం నీరు కూడా తాగకుండా ఉపవాసం ఉంటారు చట్ పూజ జరుపుకున్న వారు కవటం లేకుండా నిజాయితీగా ఉంటారు ఆడంబరాలకు దూరంగా గడుపుతారు మంచం మీద కాకుండా నేల మీద ఒక దుప్పటి పరుచుకుని పవలిస్తారు పాండవులు ద్రౌపది చట్ పూజ చేసినట్లు మహాభారతంలో కథనాలు ఉన్నాయి బీహార్ జార్ఖండ్ మధ్యప్రదేశ్ ఉత్తరప్రదేశ్ ఛత్తీస్గఢ్ చండీగఢ్ గుజరాత్ గయా రాంచీ ఢిల్లీ ముంబై తదితర ప్రాంతాల్లో ప్రముఖంగా జరుపుకుంటారు మన దేశంలో సంస్కృతి సాంప్రదాయాలు కొంతవరకు తగ్గుతుండగా ఇక్కడ నుంచి వెళ్లి ఇతర దేశాల్లో నివసిస్తున్న మన వాళ్ళు హిందూ పండుగలు సంతోషంగా జరుపుకుంటున్నారు చట్ పూజను సైతం విదేశాల్లో స్థిరపడిన ప్రవాస భారతీయులు వేడుక చేసుకుంటున్నారు ఇదిలా ఉంటే బీహార్లోని బంకాలో ఒక గ్రామంలో పురుషులు మాత్రమే చదుపవాసం దీక్షను పాటిస్తారు దీంతో ఈ గ్రామంలోని మగ ఆడపిల్లలు ఆనందంగా ఉన్నారని గ్రామస్తులు చెబుతున్నారు బంకాలోని కటోరియా బ్లాక్ లో విప్రదిహ్ గ్రామంలో ఒకప్పుడు ఒక కుమార్తె పుట్టిన వెంటనే మరణించింది ఆ తర్వాత క్రమంగా గ్రామంలో ఆడపిల్లల సంఖ్య తగ్గడం మొదలైంది దీంతో తమ గ్రామంలోని ఆడపిల్లలను రక్షించడానికి ప్రజలు ప్రయత్నించారు ఎన్ని ప్రయత్నాలు చేసినా తమ గ్రామంలో ఆడపిల్లల మరణాలు ఆగకపోవడంతో అప్పుడు గ్రామస్తులకు ఒక బాబా సలహా ఇచ్చారు గ్రామంలోని మగవారు చత్పూజ పూజ చేయాలని అప్పుడే ఇక్కడ ఆడపిల్లలు క్షేమంగా ఉంటారని గ్రామంలో సుఖ సంతోషాలు వెళ్లివిరుస్తాయని గ్రామస్తులకు చెందిన ఓ బాబా సలహా ఇచ్చాడు అప్పటి నుంచి గ్రామంలో చట్ పూజను మగవారు చేసే సాంప్రదాయం కొనసాగుతోందని చెప్పారు వ్రతాన్ని ఆచరిస్తున్న పురుషులు తమ పూర్వీకులు ఈ సాంప్రదాయాన్ని అనుసరించడంలో ప్రత్యేకమైన ఆధ్యాత్మిక అనుభూతిని కలిగి ఉన్నారని దానిని మాటల్లో వర్ణించలేమని చెప్పారు గ్రామంలోని పురుషులు చెట్టు ఉపవాసం పాటించడం ద్వారా మాత్రమే గ్రామ క్షేమకంగా ఉంటుందని అన్ని రకాల కష్టాలు పరిష్కారం అవుతాయని చెబుతున్నారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి